Germany విత్తనం ఆంధ్రాలో సాగు. ఈ విధానం చూస్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఆ బామ్మ సాగు చేస్తే ఏ పంటైనా విరగ పండాల్సిందే. కానీ చదివింది మాత్రం ఐదో తరగతి. సేంద్రియ పద్ధతిలో ఈమె సాగు చూస్తే బిత్తరపోతారండోయ్. ఈమె ఎవరని తెలుసుకోవాలని ఉంది కదా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రత్నమ్మ అంటారు. ఆయుర్వేద మందుల ఫ్యాక్టరీ పెట్టుకొని రత్నారెడ్డి అంటారు. ఆయుర్వేద ఫ్యాక్టరీ ఉంది. మళ్ళీ అన్ని రసాయనిక ఎరువులు వేయకుండా మొత్తం ఆర్గానిక్లోనే అన్ని రకాల పంటలు పండిస్తాను. 35 ఏళ్ళ నుంచి పసుపు పండిస్తూ ఉన్నాను. బాగా పండుతూ ఉంది. కానీ మన Chittoordistrictలో పంట చాలా తక్కువ. కానీ ఈడ మాత్రము అద్భుతమైన పంటలు చేస్తూ ఉన్నాను.
మీరు మొదట ఎక్కడి నుంచి తీసుకొచ్చినారమ్మా ఈ దుంపలు?
ఈ దుంపలు నేను ఫస్ట్ లండన్ నుంచి 2 దుంపలు తెచ్చానండి. అదేందో క్యాన్సర్ పసుపు అన్నను తీసుకొచ్చాను. కానీ ఈ పౌడర్ని కంపెనీకి, ఆయుర్వేద అది మాది కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీకి ఇస్తాను, మందులు తయారు చేస్తారు. మిగిలిన దాన్ని పౌడర్ చేసి ప్యాకెట్లు చేసి అమ్ముతాను. ఈ పౌడరు కూడా వంటల్లో వాడుకొని తింటే క్యాన్సర్ రాదని తెలిసిన తర్వాత ఈ మిగిలిన పసుపుని కొంచెం కొంచెంగా పొడి చేసి 50 ప్యాకెట్లు 60 ప్యాకెట్లు చేసి అగ్గిలో పెట్టి అమ్ముకుంటా ఉన్నాను.
ఎంత పెడతారమ్మా ఒక ప్యాకెట్ విలువ?
ఒక ప్యాకెట్ విలువ 85 రూపాయలు, కాల్ కేజీ 85 రూపాయలు.
కాలు కేజీ 85 రూపాయలు.
నేనే మిషన్ కేసి నేనే తయారు చేసి జల్లిబెట్టి ప్యాకెట్ చేసి అమ్ముతాను.
ఇది ఎన్ని రోజుల పంటమా?
ఇది సంవత్సరం పంట.
విహారయాత్రకు వెళ్ళిన బామ్మ కంట క్యాన్సర్ పసుపు కంటపడింది. విదేశాల్లో కూడా పసుపు సాగు ఇంత అద్భుతంగా పండిందే, మనము కూడా దీని విత్తనం తీసుకెళ్లి మన పొలంలో సాగు చేయాలని తీసుకొచ్చి 40 సెంట్ల పొలంలో సాగు చేశారు. సేంద్రియ పద్ధతిలోనే సంవత్సర కాలం సాగు చేశారు. కానీ 40 సెంట్లకు 4 టన్నుల పసుపు విరగ పండింది. పసుపు కొమ్ములు సైజు చూస్తే వావ్ అనాల్సిందే. ఈ దిగుబడి ఎలా వరించిందని కోరగా ఇష్టం వచ్చినట్టు సాగు చేయడం కాదు రైతు లక్షణం.
భూమికి సారం చేసి ఒంటి మడకతో భూమిని గుల్ల చేసి నేలమ్మను కొద్ది రోజులు ముగ్గబెట్టాలంటున్నది. ఈ విధానం పాటిస్తే చాలు, ఏ పంటైనా విరగ పండాల్సిందే అంటున్నది బామ్మ. ఇదే క్రమంలో జర్మనీ నుండి తెచ్చిన క్యాన్సర్ పసుపును సాగు చేసి అద్భుతమైన పంటను వెలికితీసి అందరి నోట వారేవా అనిపించుకున్నది. చూసేదానికి అలా ఉన్న ఈమె కోట్లకు అధిపతి. కానీ ఈమె ఇచ్చే గౌరవం, మాట్లాడే తీరు, పేదల పట్ల చూపే మమకారం, దయ, గుణ ఈ 80 ఏళ్ల వయసులో కూడా 16 ఏళ్ల అమ్మాయిలాగా పరుగులు తీస్తున్నది. కుల మత భేదం లేకుండా అందరూ నా వాళ్ళే అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నది. ఈమె విజయాల వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటంటే నలుగురికి ఆత్మవిశ్వాసంతో పంచడం, దానం చేయడం వల్లే నాకు ఆ దేవుడు అన్నీ వరించేలా చేస్తున్నాడని బామ్మ చెబుతున్నది.
అందరికీ నమస్కారం అండి. నేను 35 ఏళ్ళ నుంచి ఆర్గానిక్లో పసుపు పంట పెడతానండి. ఆ పసుపును కూడా వెస్ట్ జర్మనీ నుంచి క్యాన్సర్ రాదన్నాను నా ఫ్రెండ్ ఉంటే ఆమె దగ్గర నుంచి తెప్పించుకున్నానండి. అవి ఎర్ర బెండకాయలు, కస్తూరి పసుపు ఇవన్నీ బయట నుంచి తెప్పించుకొని ఇప్పుడు పంట చేస్తూ ఉన్నానండి 35 ఇయర్స్ నుంచి. కానీ పంట అందరూ ఈ ఏరియాలో సరిగా రాదు రాదు అని ఎవరూ పంట చేయలేదు. కానీ ఎందుకు రాదో నాకు తెలియదు. కానీ భూమిని పరిపక్వంగానే దున్ని పెట్టుకొని బాగా చేసుకుంటామంటే బాగా వస్తుంది పసుపు. పసుపు మంచి రేట్లు పోతూ ఉన్నాయి. అది ఎందుకు రైతులు చేయలేదో నాకు తెలియదు. కానీ నేను మాత్రము ఆర్గానిక్లో 35 ఇయర్స్ నుంచి పసుపు కానీ, కస్తూరి పసుపు కానీ, నల్ల పసుపు కానీ అన్నీ తయారు చేస్తాను. నల్ల పసుపు కూడా ఈ పొద్దు ఒక కేజీ 4000 రూపాయలు నల్ల పసుపు. నల్ల పసుపును పంట చేస్తాను. అంతా మా ఆయుర్వేదం మందులకి ఇస్తాను నేను. మాకు ఆయుర్వేద ఫ్యాక్టరీ ఉంది కాబట్టి దానికి ఇచ్చి మిగిలిన దాన్ని పౌడర్ చేసి సున్నిపిండి తయారు చేస్తాను. ఆ సున్నిపిండి చేసిన దాంట్లో చాలా 40 రకాలు వేసి సున్నిపిండి తయారు చేస్తాను. మచ్చలు కానీ ముంగు కానీ ఏమన్నా ఉన్నాయి మూతిపైన అన్నీ బాగా పోయి మంచి రంగు వస్తారు. ఆ సున్నిపిండి కూడా నేనే ఇంట్లో చేసి అమ్ముతాను. షాప్లో ట్యాన్ ఫ్యాక్టరీ పెట్టుకున్నా, ట్యాన్ కూడా చాలా బాగా వస్తుంది. దానికి కూడా నాకు కలెక్టర్ గారు అవార్డు ఇచ్చారు. కానీ ఇవన్నీ షాప్లో పెట్టి తేనె, బైరెడ్ల బియ్యము, రాగి పిండి, పసుపు, కొర్ర బియ్యము, సాం బియ్యము అన్నీ నేను నల్ల బియ్యము అన్నీ పంట చేసి ఆ షాప్లో పెట్టుకొని అమ్ముకుంటాను.
మేడం, ఈ పసుపు పంట అనేది ఎన్ని రోజులు పండుతుంది?
మామూలుగా పసుపు పంట అయితే 12 నెలలు. 12 నెలలు అంటే మే 25 నాటేయాల. ఆరుద్రలు కార్తీకొందుకు ఆకలాడాలి. ఒక్క నెల ముందుగా నాటితే మళ్ళీ 20 రోజులకు వస్తుంది. జూన్ 15, 16 వస్తుంది ఆరుద్రలు కార్తీ. ఆ వరకు మొలిచిపోయి ఒక ఆకు పైన ఉండాలి. అప్పుడు వేస్తామంటే కరెక్ట్గా మంచి పంట వస్తుంది. మళ్ళీ దాన్ని మార్చి ఇప్పుడు తవ్వినాము, తవ్వి ఇప్పుడు అంతా ఉడకేస్తా ఉన్నాం. కానీ 40 సెంట్లకి 4 టన్నులు అయింది. 40 సెంట్లు గుడ్డ వేసినాను, 4 టన్నులు పసుపు అయింది.
ఇంక ఇప్పుడు ఎండి ఉడకేసి అంతా ఎండిటాము, కనీసం 2 టన్నులకు తగ్గదనుకుంటాను. 40 సెంట్లకి అంత వస్తే ఎంత పంట చేయొచ్చు మనం. రైతు దాని మీద శ్రద్ధ పెట్టి కష్టపడి ఇష్టపడి చేస్తే పంట కానీ ఏమి కానీ సక్సెస్ చేసుకుంటామని నా నమ్మకం.